ఇక్కడ డబ్బు, ఆస్తులు, అంతస్తులు, కులాలు, మతాలు, ప్రాంతాలు ఏం లేవు. ఇక్కడ అందరం ఒకటే, గెలవాలి, గెలిపించాలి, ఒకరికొకరు గౌరవించుకోవాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి. ఈ సిస్టమ్ ఎక్కడైనా ఉంటుందా సార్? నీ ఓట్లు ఎన్ని, నీ వెనకాల ఎన్ని ఉన్నాయి? నీకు వెనకాల ఓట్లు ఉంటే నిన్ను స్టేజ్ చేస్తారు, స్టేజ్ మీద కుర్చీ చేస్తారు, లేకపోతే కుర్చీ తీసేస్తారు. ఆడ నీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అవునా కాదా? ఇక్కడ మేము ఎవరైనా అడుగుతున్నారు ఆ మాటలు? నువ్వెవరు, నువ్వేంటి, నీ ఆస్తి ఏంది, నీ అంతస్తులు ఏంది, ఏ సంబంధం లేదు మాకు. జై వెస్టీజ్ ఒకటే మన నినాదం. అందరం సహకరించుకోవాలి, ఒకరికొకరు గౌరవించుకోవాలి, అందరం కలిసి బాగుండాలి. ఇంతకుముందు ఆ మైండ్ ఉంటుందా సార్? మా ఊర్లో నాది ఒక్కటే కారు తిరుగుతుందని గొప్పగా చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు అది లేదు, అందరూ బాగుండాలి. అందులో ఇది తప్పని పరిస్థితుల్లో గౌతమ్ బాలి పెట్టింది కాబట్టి అందరూ యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది. లేకుంటే ఎడకూడే నేనే ఒక్కనే బాగుండాలి అనుకునేవాడిని. నేను ఒక్కనే 12 లక్షలు తీసుకోవాలంటే పెరగదు చెక్కు, మీ అందరికి ఇప్పిస్తే నాకు పెరుగుద్ది. కాబట్టి అది తప్పకుండా మన కరోనా టైంలో కూడా కోరుకున్నాం, పక్కింటోడికి కరోనా రాకూడదని. ఎందుకంటే వాడికి వస్తే నీకు వస్తుంది ఏమని భయంతో కోరుకున్నాం, లేకుంటే వాడికి రావాలని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేను కూడా గౌతమ్ బాలా లింక్ పెట్టిండు, కిందోని డెవలప్ చేస్తేనే నీకు చెక్కిస్తాను అంటున్నాడు. సిస్టమ్ చూడండి ఎంత లాజికల్గా పెట్టిండు. 4 కోట్ల మందికి ఐడీలు ఫ్రీగా ఇచ్చింది. డబ్బు సంపాదించుకోవాలని ఓనర్కి ఆలోచన వస్తే 450 ప్రోడక్ట్లే ఉన్నాయి మన వెస్టీజ్లో, 20 సంవత్సరాల కంపెనీ. ఇంకొక 4-5 వేలు కూడా పెట్టి అమ్ముకోవచ్చు, డబ్బు సొమ్ము చేసుకోవచ్చు ఫాస్ట్గా, అవునా కదా సార్? తర్వాత రేపటి రోజు ఎలా ఉంటుందో తెలియదు, ముందైతే డబ్బు సంపాదించుకుందామంటే ఇంకొక 4-5 వేల ప్రోడక్ట్లు పెట్టి డబ్బు లాక్కోవచ్చు. 450 ప్రోడక్ట్లే ఉన్నాయి, 100% క్వాలిటీతో ఉన్నాయి. రిటర్న్ బ్యాక్ ఇస్తాను నీకు. ఒక షేవింగ్ క్రీమో షాంపూ పేస్ట్ నువ్వు కొను, నచ్చకపోతే నాకు రిటర్న్ ఇవ్వమంటుంది. ఈ కంపెనీని అనుమానం పడుతున్నాం మనం. 50,000 కట్టు, వారానికి 4,000 నీ అకౌంట్లో పడుతున్నాయంటే చాలామంది ఈ మధ్య పైసలు కడుతున్నారు. Vestige Indian brand, world class range product ఇది వెస్టీజ్. అవి ఆ ఫీలింగ్ వాడితేనే అర్థం అవుద్ది ఏంటి అనేది వెస్టీజ్ ప్రొడక్ట్స్. సో దయచేసి దీన్ని సమాజం అందరికీ విస్తరింపజేద్దాం. ప్రతి ఇంటికి వెస్టీజ్ ప్రోడక్ట్లు వెళ్ళాలా. మంచి చేస్తున్నాం మనం, వాళ్ళ హెల్త్ ఇస్తున్నాం. పని చేసుకుంటే ఇన్ని పైసలు వస్తాయి, పని చేయలేదు నష్టం ఏమైనా ఉందా? వెస్టీజ్లో జాయిన్ చేస్తే పోయేది ఏమైనా ఉందా? ఏం కట్టట్లేదు కాబట్టి పోవు. లేదు జాయినింగ్ ఒక 4,000 కట్టి జాయిన్ చేయించినాం, అతను బిజినెస్లో సక్సెస్ అవ్వలేదు, 4,000 పోయినట్టే కదా. అట్లాంటిది ఏమైనా ఉందా ఇక్కడ? ప్రయత్నం చేద్దాం, అయితే సక్సెస్ అవుతాడు, లేదంటే నష్టపోయేదేమి. ఇంత మంచి కంపెనీని మనకు దొరికినప్పుడు ఇది 10 మందికి పంచొచ్చా లేదా? చేద్దాం. 10 మందికి నీ వెనకాల పైసలు ఇప్పిస్తే ఆనంద మాటలు చెప్పలేము, అవునా కాదా? నువ్వు ఇవ్వు, ఇప్పించే మార్గాన్ని చూపిస్తున్నాను. వెస్టీజ్ దేవుడిచ్చినటువంటి అవకాశం, దయచేసి దీన్ని అందరూ కూడా గుండెల్లో పెట్టుకోండి. వెస్టీజ్ సక్సెస్ ఎప్పుడు ఏంటి అనేది వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు. ముందు మనం చేయాల్సింది చేద్దాం. మేము అంతే, మీటింగ్ అంటే పిచ్చి పట్టినట్టుగా ఉండేటోళ్ళం అప్పట్లో. దగ్గరలో మీటింగ్ లేవు అప్పుడు. మేము ఒకసారి తిరుపతి వెళ్ళాం మీటింగ్కి, సార్ వాళ్ళు ముగ్గురు. విశాఖపట్నం వెళ్ళాం, వైజాగ్ వెళ్ళాం, ఖమ్మం, జగిత్యాల, ఎక్కడెక్కడో లాంగ్ టైంలో మీటింగ్లు జరిగాయి అక్కడ. సో ఇప్పుడు ఊరు ఊరా మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి, కారు లాంచింగ్లు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు నా టీంలో దగ్గర దగ్గర ఒక 40 కార్లు ఓపెన్ అయినాయి. 38 కార్లు ఓపెనింగ్కు నాకు టైం కుదరక పోలా. ఎందుకంటే కార్లు వచ్చినాయి, ఓపెన్ చేయడానికి పోతే మళ్ళీ ఒక రోజు వేస్ట్ అవుద్ది. రాని వాళ్ళు వెనకబడ్డ వాళ్ళందరినీ లేపాలి కదా పైకి. దానికోసం మీటింగ్లు పెడతా. కార్లు ఓపెనింగ్ వాళ్ళు పిలిచారు, సార్ మీ మీటింగ్కి వచ్చి మీ మాటలు విని మేము నిలబడ్డాం, 1 ఇయర్లో 1,00,000 వస్తుందంటే ఈరోజు నాకు 1 ఇయర్ లేదా 1.5 ఇయర్ నాకు 1,00,000 వచ్చింది, కారు వచ్చింది, మీరు రావాలి సార్ అంటే టైం లేదు ఇప్పుడు వెళ్ళడానికి. ఇప్పటికే మన టీం నుంచి సుమారుగా 400 మంది కారు ఫండ్కి సెలెక్ట్ అయినారు. వాళ్ళకు ఫండ్ రిజర్వేషన్, వాళ్ళలో 40 మంది కొన్నారు. మన సత్యం సార్ కారు ఒకదానికి ఓపెన్కి వెళ్ళామన్న 400 మంది ఇప్పుడు మన టీంలో కార్లు రిజర్వేషన్ అయిపోయినాయి. వాళ్ళల్లో ఫండ్ వస్తూ ఉంది, వాళ్ళకి కొనే వాళ్ళు స్టార్ట్ అవుతా ఉన్నారు. ఈ డిసెంబర్ వరకు గ్యారంటీ ఒక 150 కార్లు రోడ్ల మీదకి రాబోతున్నాయి. 400 మంది ఎలిజిబుల్ అయ్యారు, వాళ్ళు రిజర్వేషన్ అయిపోయింది. ఫండ్ ఏ రోజైనా కొనవచ్చు, కారు ఫండ్ వస్తుంది. ఇక్కడ మన హాల్లో ఎంతమంది ఉన్నారు? ఒకసారి కారు ఫండ్ సెలెక్ట్ అయిన వాళ్ళు అంజీ ఒకసారి లేచి నిలబడి ప్లీజ్ అనుకోకండి. వెంకటేష్ సార్, మీరు సార్ కార్ ఫండ్ వచ్చింది, మేబీ ఈ ఇయర్ ఎండింగ్కో నెక్స్ట్ ఇయర్ కారు కొంటారు. అంజీ ఎప్పుడు కొంటారు నువ్వు? December. Thank you. ఇంకా తిరుమలరావు సార్, సార్ది కూడా మేబీ డిసెంబర్ లోపు కారు వస్తుంది, మంచి కారు కొనాలని చూస్తున్నాడు. డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ శ్రీనివాస్ గారు car fund, Anji car fund, Vinukonda నుంచి Kondal sir car fund, MKR sir car fund, Purna sir, Rajasekhar sir car fund owner, Madhav Naidu sir car fund already Satyanarayana sir తీసుకున్నాడు. మరి రేపల్లి సీనన్న కార్ ఫండ్ అండ్ హౌస్ fund కూడా సెలెక్ట్ అయింది. ఇల్లు కట్టుకోవడానికి ఫండ్ వస్తూ ఉంది. Thank you. ఎప్పుడన్నా ఇల్లు?
డిసెంబర్ 2025, కోటి రూపాయలతో.
ఇది కోటి రూపాయలతో గుంటూరులో ఇల్లు కట్టబోతున్నాడు. Thank you. Repalli రేకులు ఇల్లు గుంటూరులో బాడుకుండాలంటేనే కష్టం, రెంట్కు ఉండాలంటేనే ధైర్యం సరిపోదు, అవునా కాదా? కోటి రూపాయలు లోన్ లేకుండా వెస్టీజ్ డబ్బుతోనే ఇల్లు కట్టబోతున్నాడు నెక్స్ట్ ఇయర్ 2025లో. Thank you. వీళ్ళ ఇంటి ముందే ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ ఇంటి ముందే రోజు కలిసి చూసుకుంటా ఉండేవాళ్ళు. ఎన్నిసార్లు చెప్పినా ఎక్కలే, నేను కూడా చెప్పిన ఎక్కలే, కారు నడుపుకుంటున్నాడు. తినే రాత ఉండాలి, అవునా లేదా? ఇంటి ముందు వాళ్ళకి ఎక్కలే. రెడ్డిపాలెంలో వచ్చి శివమణిని జాయిన్ చేస్తే ఇప్పుడు 1,00,000 తీసుకుంటున్నాడు.
దేవుడికి ఎక్కువ ఇది తెలవదు, ఇది అవునా కాదా? Thank you so much. సీరియస్గా తీసుకున్న వాళ్ళు సక్సెస్ అవుతారు ఏ రంగంలో కూడా. కాలేజీలో 100 మంది జాయిన్ అయినారు, 100 మందికి ర్యాంకులు వస్తాయా? సీరియస్గా తీసుకున్న వాళ్ళకి వస్తాయి. 10 మందో 15 మందో ఉంటారు కసిగా, ఎలాగైనా సరే నేను ఒక రీచ్ అవ్వాలి, సాధించాలి అని, అవునా కదా? ఇక్కడ కూడా వెస్టీజ్లోకి వస్తున్నారు. ఆ కసి, పట్టుదల, పోరాటం, చిన్న చిన్న త్యాగం. ఈరోజు చాలామంది పండగని రాలా, కొంతమంది వాళ్ళకి రేపు కార్లా పంట వస్తుందా? మీరు త్యాగం చేసి వచ్చారు. పండగ కన్నా నాకు లైఫ్ ఇంపార్టెంట్. పండగ ఏమో సార్, డబ్బు ఉంటే రోజు పండగ. మాకు నెలకు 12 లక్షలు వస్తున్నాయి, 10వ తారీఖు రోజు పండగ, 30 రోజులు చేసుకోవచ్చు. పండగ అంటే ఏముంది, ఒక కూర లేకుంటే చికెనో లేకుంటే ఇంకే గారెలో బోర్లో చేసుకుంటారు, అంతే కదా పండగ. ఇంచుమించు డబ్బు లేకుండా ఏం పండగ? ఈ రోజే శ్రీరామనవమి, మీ ఇంట్లో గ్యాస్ అయిపోయింది, ఇంటి పై రెంటో డబ్బులు అడుగుతున్నాడు, గ్యాస్కు డబ్బులు లేవు, ఏం పండగ చెప్పండి? చాలామంది ఈరోజు అదే జరుగుతుంది ఇక్కడ. డబ్బు సంపాదించినాక చేయండి, తర్వాత చేద్దాం పండగలు ఇవన్నీ. ఒక్క సంవత్సరం త్యాగం చేయండి. ఏం చేయకుండా నువ్వు పెద్ద ప్రయోజకుడు అవుతావంటే ఏం కావు. ఒక్క సంవత్సరం వెస్టీజ్ నామస్మరించాలి మనం. నేను వెస్టీజ్ కోసమే పుట్టా, వెస్టీజ్లో గెలవాలి, గెలిచి తీరాలి, ఇంకా రెండు ఆప్షన్ లేదు. ఎలాగైనా ట్రై చేస్తారని వచ్చారు వెస్టీజ్లో చాలామంది. 6 నెలలు ట్రై చేసి ఇంటికాడ పడుకోండి. ఇప్పుడు మంచాలలో మీరు కూడా ట్రై చేస్తే ఆడ పడుకుంటారు, మంచం పైన లేదా మంచం కిందనో పడుకోవాలి. ట్రై చేస్తే డిసైడ్ చేయండి, గెలవాలి, గెలవకుంటే సూర్యలంక బీచ్కి పోవాలి. బీచ్లు అంటే స్నానం చేయడానికి కాదు, మనం మేము స్నానానికి పోయినాం, దూకటానికి పోవాలి. స్నానం చేసే బ్యాచ్ అంటే సక్సెస్ అయిన వాళ్ళు స్నానం చేసి వస్తారు, సక్సెస్ కాని వాళ్ళు దూకాలి. కసి ఉండాలి. మరి ఏం లేకుంటే నీకు ఆ నుంచి టీం వస్తుంది. కొంతమందికి సక్సెస్ ఎందుకు వచ్చింది, మిగతా వాళ్ళకి సక్సెస్ ఎందుకు రాలేదంటే వాళ్ళ పద్ధతి, ప్రవర్తన, ఆరాటం, పోరాటం లేదు వాళ్ళకి. టైం పాస్ చేస్తున్నారు. 1 2 3 4 5 6 7 8 9 10 పనులు ఉన్నాయి మనకు. వీడు మనవాడు వెస్టీజ్ చేసుకుని 10వ ప్లేస్లో పెట్టాడు. ఏ పని లేకుంటే, ఫంక్షన్ లేకుంటే, దావతులు లేకుంటే, పుట్టెంటుకలు, సావులు, కర్మలు ఇవన్నీ లేకుంటే వెస్టీజ్కి వస్తాడంట. 10వ ప్లేస్లో నువ్వు పెట్టి వెస్టీజ్ నీకు పైసలు రమ్మంటే వస్తుందా సార్? మమ్మల్ని అడుగు ఏ ప్లేస్లో వెస్టీజ్ ఉందంటే, ఒకప్పుడు 10వ ప్లేస్లో ఉన్నది మాకు కూడా. కొంచెం చైతన్యమైన మీటింగ్ పోయినప్పుడల్లా అరే వెస్టీజ్ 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 అని తీసుకొచ్చి 10 కాదు ఒకటి కన్నా ఇంకా ప్లేస్ కానీ ముందుంటే ఆడ పెట్టిన వెస్టీజ్. అందుకే ఈరోజు లక్షలు వస్తున్నాయి, కోట్లు వస్తున్నాయి. ఊరికే రాలా, గుర్తుపెట్టుకోండి. కొన్ని దేవుడు పరీక్షలు కూడా పెడతాడు అప్పుడప్పుడు. రేపు తిరుమల వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంటి పేరట ఆయన, వాళ్ళ చేసిన ఆయన ఒక ఆయన జీవ సమాధి అయ్యిండు. ఒక దేవుని దాకా ఆరాధిస్తారు వాళ్ళ ఊరంతా. వీళ్ళ ఇంటి పేరు, వీళ్ళ ఊరు, వాళ్ళ ఇంటి ముందే ఇంపార్టెంట్ అని ఉంటుంది అది. నాకు తెలిసి ఇప్పటివరకు ఏది మిస్ అయ్యి ఉండరు.
సొంత జేజి నాయన, వీళ్ళ జేజి నాయన ఒక దేవునిలాగా అది ఇదైపోయింది. ఒక గుడి కట్టించి ఒక పెద్ద ఫంక్షన్ లాగా చేస్తారు. ఇప్పటి వరకు తిరుమల ఆ ఫంక్షన్ ఆ తిరునాళ్ళకి పోకుండా లేడు. దేవుడు పెట్టిండు, ఆయనకు అర్హత ఉందా లేదా వెస్టీజ్లో అంటే ఆ రోజే మీటింగ్ ఉంది. ఆడ సుబ్బయ్య శెట్టి సార్ వస్తున్నాడు వెస్టీజ్లో గుంటూరు మీటింగ్. నువ్వు ఈ గట్టును ఉంటావా నాకన్నా, ఆ గట్టును ఉంటావా నాకన్నా డ్యాన్స్ చేస్తారు కదా, దేవుడు పరీక్ష పెట్టిండు. అది యాదృచ్ఛికంగా వచ్చింది. నాకన్నా తిరుమలరావు సార్ ఒకరు ముందు చెప్తే ఆ డేట్ నన్ను అటో ఇటో మార్పిచ్చేవాడిని కదా అంట. ఏం లేదు సార్, నేను వెస్టీజ్ పార్టీ అంటున్నాడు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ కొన్ని రావాలా, అవునా కాదా? ఎదురైంది మరి. అటా ఇటు అంటే ఇటే సార్ అంటున్నాడు. ఈ డిసెంబర్కు 2 లక్షలు కియా కార్ తీసుకొని పోతాడు నెక్స్ట్ ఇయర్ అక్కడికి ఇంటికి. వచ్చే తిరునాళ్ళకి పోదాం, 10 కార్లు వేసుకొని పోదాం చేసిన తిరునాళ్ళకి అని చెప్తున్నాడు. ఒక్కసారి పోకుంటే ఏమంటే ఆయన కూడా అవునా లేదా? కష్టపడుతున్నావు, నలుగురికి ఒక మంచి మార్గాన్ని చూపిస్తున్నావు. ఆ రోజే మనకు మీటింగ్ వచ్చింది. Thank you, కూర్చో. అట్లాంటి అందరికీ ఎదురవుతాయి. నువ్వు అటుంటావా ఇటుంటావా అని కొన్ని దేవుడు కావాలని పెడతాడు, టెస్ట్ చేస్తాడు. నువ్వు నిజమైన భక్తుడివా లేకుంటే పైకి స్టేజ్ మీద మాట్లాడే దొంగ భక్తుడివా? ఒక్క సంవత్సరం మన భార్య మన పిల్లల కోసం, ఈ అప్లైనర్ కోసం కాదు ఈ బిజినెస్, అవునా కదా సార్? అప్లైనర్లు మనం గౌరవిస్తాం, కృతజ్ఞత భావంతో. అప్లైనర్ ఏ రోజు మనల్ని అడగరు, ఇంకొంచెం నువ్వు ముందుకెళ్ళమని ప్రోత్సహిస్తారు అప్లైనర్స్. సో చాలా మంది బిజినెస్ ఎవరిది అనుకుంటారు స్టార్టింగ్లో, టికెట్ బుక్ చేయకపోతే అప్లైనర్ బుక్ చేయాలా, ఆడ రైస్ బ్రాన్ ఆయిల్ లేకపోతే అప్లైనర్ మీద ఎగురుతారు. ఏమైనా సరే కొంచెం అణిగి మణిగి ఉంటాం మనం, నాకు కూడా తెప్పించేసి.